గుజరాత్లో ప్రధాని మోదీ పర్యటిస్తున్నారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా గుజరాత్ వెళ్లిన మోదీ వడోదరలో భారీ రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో స్థానికులు మోదీకి జాతీయ జెండాలతో ఘన స్వాగతం పలికారు. మరోవైపు డెబ్బై ఏడు వేల కోట్ల విలువ చేసే పలు అభివృద్ధి పనులకు ప్రధాని మోదీ శ్రీకారం చుట్టనున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలిసారి ప్రధాని మోదీ గుజరాత్లో పర్యటిస్తున్నారు. దాదాపు ఎనభై రెండు వేల తొమ్మిది వందల యాభై కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నారు. భుజ్, దాహోద్, గాంధీనగర్లో పలు ప్రాజెక్టులను ప్రారంభించనున్నారు. ఈ ప్రాజెక్టులు ఇంధనం, రైల్వేలు, నీటి సరఫరా, పట్టణాభివృద్ధి, రోడ్డు, ఓడరేవు మౌలిక సదుపాయాలు, పర్యాటకం, సాంస్కృతిక ప్రదేశాల అభివృద్ధి వంటి కీలక రంగాల్లో ఉన్నాయి. మోదీ మొదటగా భుజ్లో యాభై మూడు వేల నాలుగు వందల పద్నాలుగు కోట్ల విలువైన పనులను ప్రారంభిస్తున్నారు.
सबके दिलों को मोहब्बत है जो हम ऐसी जंजीर है। चलते शरारे हैं, पानी के धारे हैं, हम काटे वादा करते हैं, करके निभाते हैं, हम पीछे हटते नहीं।
గుజరాత్లోని వడోదరలో ప్రధాని మోదీ రోడ్ షో కొనసాగుతోంది. ఇవాళ దాహోద్లో ఇరవై నాలుగు వేల కోట్ల విలువైన పనులకు ప్రారంభోత్సవం చేయనున్నారు. అలాగే గాంధీనగర్లో ఐదు వేల ఐదు వందల ముప్పై ఆరు కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రధాని మోదీ శ్రీకారం చుట్టనున్నారు. మొత్తం రెండు రోజుల పాటు ప్రధాని మోదీ గుజరాత్లో పర్యటించనున్నారు. ప్రస్తుతం గుజరాత్లోని వడోదరలో ప్రధాని మోదీ రోడ్ షో అనేది కొనసాగుతోంది. ఆయన్ను చూసేందుకు భారీగా అభిమానులు అలాగే బీజేపీ కార్యకర్తలు సైతం పెద్ద ఎత్తున అక్కడికి తరలి వచ్చారు. జాతీయ జెండాలతో స్థానికులు ప్రధాని మోదీకి ఘన స్వాగతం పలికారు. డెబ్బై ఏడు వేల కోట్ల విలువ చేసే అభివృద్ధి పనులకు ప్రధాని మోదీ శ్రీకారం చుట్టనున్నారు. భుజ్, దాహోద్, గాంధీనగర్ లాంటి మూడు ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు చేయనున్నారు మోదీ.